విశాఖ మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ గతంలో అధికారం అడ్డం పెట్టుకుని యథేచ్ఛగా భూదందా చేశారని జనసేన నేత పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. హయగ్రీవ భూముల విషయంలో బెదిరింపులకు పాల్పడ్డారని ఆ సంస్థ నేత జగదీశ్వరుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎంవీవీతో పాటు ఆయన ఎడిటర్ గన్నమనేని వెంకటేశ్వరరావు, రియల్టర్ గద్దె బ్రహ్మాజీపై పోలీసులు పలు సెక్షన్లపై నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేశారు. అక్రమ ఆరోపణలపై సమగ్ర విచారణ జరిపించి కారకులపై చర్యలు తీసుకోవాలని నూతనంగా ఏర్పాటైన కూటమి ప్రభుత్వాన్ని మూర్తి యాదవ్ కోరారు.
కలెక్టర్ నివేదికను ఆధారంగా హైకోర్టులో మేము పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్లు వేసినప్పటికీ కూడా నియమ నిబంధనలు ఉల్లంఘించి జీవీఎంసీ అధికారులు అక్కడ నిర్మాణ పనులకు అనుమతి ఏదైతే ఇచ్చారో అనాథులకి వృద్ధులకి కేటాయించాల్సినటువంటి భూమిని వీళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు అని మేము పదే పదే మేము పోరాడుతున్నప్పుడు సమయంలో ఈరోజు సాక్షాత్తు జగదీశ్వరుడే త్రీ టౌ ఎంఈ ఆరిలోవ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ వేశారు. నన్ను అక్రమంగా, అన్యాయంగా, బలవంతంగా బెదిరించి నా భూములు లాక్కున్నారు వీళ్ళు, ఖాళీ పేపర్లు సంతకాలు పెట్టించుకున్నారని చెప్పి. ఖచ్చితంగా ఒక రోజు ఆలస్యం అవుతుంది, న్యాయం గెలుస్తుంది. ఆ యొక్క భూములు ఇప్పటికైనా రద్దు చేసి ప్రభుత్వ అవసరాల కోసం ఎండాడలో ఉన్నటువంటి ఐదు వందల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి పన్నెండు ఎకరాల భూమిని, ప్రభుత్వ భూమిని స్వాధీనపరచుకొని ఆ యొక్క భవనాల్లో ప్రభుత్వ అవసరాల కోసం వినియోగించేలాగా నూతన ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చర్యలు చేపడతారని చెప్పి ఖచ్చితంగా ఇలాగ ఎన్ని వందల కోట్ల భూములు దోచుకున్నారు వీటి మీద పూర్తి స్థాయిలో ఆ భూములను కాపాడాలి, ఆ భూమి గల హక్కుదారులకి రక్షణగా అండగా ఉండాలి, అలాగే వీళ్ళు కఠినంగా చట్టపరంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.